మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello viewers, welcome back to Suman TV. ఈ రోజు మనం మాట్లాడుతుంది చాలా మందికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం, Joint Replacement surgery. Age పెరుగుతున్న కొద్దీ, లేదనుకుంటే యాక్సిడెంట్ సడన్ గా యాక్సిడెంట్ అయినప్పుడు, or else over weight put on అయిపోతూ ఉంటారు సడన్ గా. అలాంటి టైంలో మనకి నీస్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, లేదంటే షోల్డర్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, లేదంటే హిప్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలో అసలు ఎప్పుడు ఈ Joint Replacement అనేది ఎప్పుడు అవసరం, ఎలాంటి సిచ్యువేషన్స్ లో అవసరం మనకి, దాని తర్వాత వచ్చే పరిణామాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? చాలా మందికి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి. అవసరం ఉన్నా గుజ్జు అరిగిపోయిందని చాలా మంది డాక్టర్స్ మీకు రిప్లేస్మెంట్ అవసరం అన్నా కూడా డిలే చేస్తూ ఉంటారు. తర్వాత ఎలాంటి పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నది ఇలాంటి డౌట్స్ చాలానే ఉన్నాయి. ఇలాంటి డౌట్స్ అన్ని తెలియజెప్పడానికి మనతో ఉన్నారు MGM 7 Hills Hospital senior consultant మరియు joint replacement surgeon doctor Sushant Kumar Malik గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలను అయితే క్షుణ్ణంగా అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే,
నమస్తే,
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఓకే సార్, అయితే మీతో నేను చాలా విషయాలు అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను సార్. ఎందుకంటే బేసిక్గా ఈ Joint Replacement అనేది చాలా మందికి ఉన్న డౌట్. అంటే ఇది ఎప్పుడు మనం చేయాలి అనేది చాలా మందికి ఉన్న డౌట్. అసలు ఫస్ట్ చెప్పండి, ఈ Joint Replacement అంటేనే వర్డ్ లోనే మనకు క్లియర్ గా ఉంది, రిప్లేస్ చేస్తారు అనేసి.
Joint Replacement
ఇది ఎవరికి అవసరం ఉంటుంది సార్ ఎక్కువగా?
అంటే మీ నార్మల్గా చాలా రకాల ఆర్థరైటిస్ ఉంది. మన ఒకటి రిమాటెడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్, వేరే గౌటీ ఆర్థరైటిస్. నార్మల్లీ ఏంటవుతుంది, ఆర్థరైటిస్ వచ్చినప్పుడు జాయింట్ మరి మోకాళ్ళ దగ్గర, తుంట దగ్గర జాయింట్స్ అరిగిపోతాయి. అక్కడ గుజ్జు ఉంటాయి కదా, గుజ్జు తగ్గిపోతే అక్కడ జాయింట్స్ ఎన్ని లిగమెంట్స్, ఆర్టికులర్ కార్టిలేజ్ అన్ని అరిగిపోతాయి.
అవును.
అరిగిపోయిన తర్వాత జాయింట్ స్పేస్ తగ్గిపోతుంది.
ఓకే,
నడిచేసినప్పుడు అందుకే నొప్పి వస్తుంది. అది గ్యాప్ ఎక్కువైన వల్ల అక్కడ నొప్పి వస్తుంది.
అంటే ఇది ఎక్కువగా ఏ ఏజ్ పీపుల్లో మనం చూస్తాం ఇది?
మోస్ట్లీ అది ఏజ్ ప్రకారం Joint Replacement, జాయింట్ ఆర్థరైటిస్ అంటే 50 తర్వాత, 50 తర్వాత చాలామందికి ఏ ప్రాబ్లం వస్తాయి. 50 దాటిన తర్వాత ఈ Joint Replacement మోస్ట్లీ చేయాలి. కొంతమందికి Joint Replacement స్టేజ్ బట్టి, మీ జాయింట్ ఏ కండిషన్లో ఉంది దాన్ని బట్టి అది ఏ ట్రీట్మెంట్ మీకు సూటబుల్గా ఉంటుంది అది డిసైడ్ చేసి చేయాలి.
ఓకే.
మీ Joint Replacement, జాయింట్ అరిగిపోతే ఆర్థరైటిస్ ఎర్లీ స్టేజ్లో వచ్చినప్పుడు, ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు అప్పుడు మెడిసిన్స్ ఇవ్వాలి, ఫిజియోథెరపీ చేయాలి, మసాజ్ చేయాలి.
ఓకే.
మోస్ట్లీ మీ ఎక్కువ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా మోడిఫికేషన్ డైట్ మోడిఫికేషన్ చేయాలి, ఎక్సర్సైజ్ మోడిఫికేషన్ చేయాలి, రోజు యాక్టివిటీ మోడిఫికేషన్ చేసి అది మీ జాయింట్స్ ఎలా మీకు బాగుంటుంది దాని ప్రకారం అది కేర్ తీసుకోవాలి.
అంటే సార్ ఇప్పుడు మనం ఎక్కువగా వింటూ ఉంటాం, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది, ఎక్కువగా మీరు నడవద్దు అంటారు.
అవును,
కానీ నార్మల్ గా సజెస్ట్ చేస్తారు డాక్టర్స్ వాక్ చేయండి అనేసి.
అలా కాదు, మీరు నడచ్చు, నడవడానికి ఇబ్బంది లేవు. ఈ జాయింట్ మీద అరిగిపోతే, మన ఆర్థరైటిస్ మీకు మోకాళ్ళ దగ్గర వచ్చేస్తే అది నడచ్చు. మన కొన్ని యాక్టివిటీస్ మీకు మానేయాలి. అంటే మెట్లు ఎక్కకూడదు, దిగకూడదు.
అవును, ఎక్కువగా వింటాం మనం.
మెట్లు ఎక్కకూడదు, దిగకూడదు, కింద మఠం వేసుకుని కూర్చోకూడదు.
మట్టం వేసుకొని కూడా కూర్చోకూడదు.
అదే మఠం వేసుకుని కూర్చుంటే లేచినప్పుడు అక్కడ ఎక్కువ లోడ్ పడతాయి, లోడ్స్ కూడా ఇంకా డ్యామేజ్ అవుతుంది.
ఓకే. అచ్చా అచ్చా, ఓకే.
అందుకే అది అవాయిడ్ చేయాలి.
ఆహా.
Indian toilet mostly Indians Indian toilet కింద టాయిలెట్ యూజ్ చేస్తారు కదా, అది చేయకూడదు.
అవును, చేయకూడదు. అంటే ఎప్పుడు వన్స్ ఒక్కసారి గుజ్జు అరిగిపోయిన తర్వాత.
అరిగిపోయిన తర్వాత చేయకూడదు.
ఆహా.
ఆ పొజిషన్ కూర్చుంటే లేచినప్పుడు మళ్ళీ ఇంకా మీకు దానివల్ల లోడ్ ఎక్కువ పడుతుంది, అందుకే ఇంకా డ్యామేజ్ అవుతాయి.
ఓ ఆహా. అంటే ఇప్పుడు ఈ Joint Replacement అనేది మనం చేస్తున్నాం కదా, అంటే ఇప్పుడు అబోవ్ 50 years by walk అంటే ఎక్కువగా వాళ్ళకి అరిగిపోయిన తర్వాత అంటే ఎందుకు ఈ అరగడం అనేది ఎందుకు ఉంటుంది అంటారు సార్?
ఎందుకంటే కొంతమందికి చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ వల్ల మనం నడిచేసినప్పుడు బాడీ వెయిట్ మొత్తం అది జాయింట్ మీద పడుతుంది.
ఓకే.
అందువల్ల ఎక్కువ లోడింగ్ వల్ల అక్కడ అరిగిపోతుంది.
ఆహా.
అది అరిగిపోతుంది అంటే అది పర్మనెంట్ డ్యామేజ్. మీరు బ్యాక్ స్టేజ్కి ఏదైనా మెడిసిన్స్ మీరు వేసుకుంటే బ్యాక్ స్టేజ్ ఎప్పుడైనా రాదు. ఆ పొజిషన్లో మీ ఏ కండిషన్లో మీ జాయింట్ ఉంది, అది joint stage 1, stage 2, stage 3, stage 4, stage 5 అలాగా ఉంటాయి. స్టేజ్ 1 అంటే తక్కువ డ్యామేజ్ ఉన్నప్పుడు అది స్టేజ్ 1.
ఓకే.
అండ్ ఎక్కువ అలాగంటే మనం ఎక్కువ మ్యాక్సిమం డ్యామేజ్ అయితే స్టేజ్ 5 వరకు అయిపోతుంది. మ్యాక్సిమం డ్యామేజ్ ఏ జాయింట్లో కూడా, hip joint, knee joint, mostly hip joint, knee జాయింట్లో effect అవుతాయి. అది మోస్ట్ అది ఇండివిజువల్స్కి, మోస్ట్ పేషెంట్కి అది రిప్లేస్ చేయవలసింది.
ఓకే.
మీతో జాయింట్ ఎంత, ఇది రెండు వెయిట్ బీరింగ్ జాయింట్. మీరు నడిచేసినప్పుడు దాని మీద లోడ్ వేస్తారు. చెయ్యి మీద మీకు లోడ్ అయ్యేది కదా, నడిచేసినప్పుడు కాలు మీద ప్రెషర్ పడుతుంది.
లెగ్ మీద ప్రెషర్ పడుతుంది ఆబ్వియస్లీ. అవును.
అందుకే ఎక్కడ ఎక్కువ ప్రెషర్ పడితే అదే జాయింట్ అరిగిపోతుంది,
ఆహా, ఓకే ఓకే. సో ఆబ్వియస్లీ మన బాడీ వెయిట్ ఓవర్ వెయిట్ ఉండడం వల్ల వెయిట్ అంతా కూడా లెగ్స్ మీద ప్రెషర్ పడడం వల్ల తొందరగా అది అరుగుతుంది.
అరిగిపోతుంది.
ఆహా, ఓకే ఓకే.
అది తర్వాత కూడా మీ జెనెటికల్లీ కొన్ని ఇండివిజువల్ జెనెటికల్లీ కూడా జాయింట్స్ తొందరగా అరిగిపోతాయి.
ఓకే,
అంటే ఫ్యామిలియల్ హిస్టరీ, కొంత
దాని వల్ల కూడా ఉంటుందా?
ఫ్యామిలియల్ హిస్టరీ కూడా కొంత ఫ్యామిలీలో హిస్టరీ అలాగా ఉంటాయి. జెనెటికల్లీ మనం అంటే వాళ్ళు జాయింట్స్ తొందరగా అరిగిపోతాయి.
తర్వాత యంగ్ పేషెంట్స్ అయితే హిప్ జాయింట్లో మన కొన్ని డిజీజెస్ అంటే సికిల్ సెల్ డిజీజ్ ఉంటుంది కదా, మన అనీమియా సికిల్ సెల్ డిజీజ్ ఉంటుంది కదా, దానివల్ల కూడా జాయింట్స్ అరిగిపోతుంది.
ఓకే, వింటున్నారు కదా, అంటే అసలు మనకి ఫ్యామిలీ నుంచి వచ్చేవి జబ్బుల్లో ఈ జాయింట్స్ అరగడం అనేది కూడా ఉంటుందంట. ఇప్పటివరకు అయితే అసలు చాలా మంది ఓన్లీ కొన్ని వస్తాయి ఫ్యామిలీ నుంచి, చిన్నప్పటి నుంచి వచ్చినవి, హెరిడిటీ త్రూ వచ్చి అనుకుంటారు. బట్ ఈ జాయింట్ అరుగుదల, మనకి మోకాళ్ళలో గుజ్జు అరుగుదల అనేది కూడా ఫ్యామిలీ నుంచి వచ్చే ప్రాబ్లం కూడా ఉందని అంటున్నారు. అయితే ఇంకా మాట్లాడదాం సార్. అయితే ఇప్పుడు చెప్పండి, అంటే ఇప్పుడు బిలో 50 ఇయర్స్ వాళ్ళకి, చిన్న పిల్లలకి, లేదంటే యాక్సిడెంట్ అయినప్పుడు, లైఫ్ స్టైల్ చేంజెస్ అయినప్పుడు మనకి Joint Replacement అనేది అవసరం ఉంటుంది.
ఉంటుంది.
ఏ విధంగా అంటారు?
మోస్ట్లీ ఈ హిప్ జాయింట్ మేము చెప్పాను కదా, అవాస్కులర్ నెక్రోసిస్ ఒక డిజీజ్ ఉంది. హిప్ జాయింట్లో మోస్ట్లీ కొన్ని రీజన్స్లో హిప్ జాయింట్ అంటే తొంట దగ్గర joints hip sickle cell disease, sickle cell anaemia వల్ల అది జాయింట్స్ కూడా అక్కడ బ్లడ్ సప్లై సడన్గా అది తగ్గిపోతుంది జాయింట్స్కి.
ఓకే.
దానివల్ల అంటే అవుతుంది జాయింట్స్ డెడ్ అయిపోతాయి. అని హెడ్, ఇది హెడ్ ఉంది కదా, ఈ నార్మల్ ఈ తొంటలో ఈ హెడ్ ఉంది కదా, ఈ సాకెట్, ఈ హెడ్ ఈ తక్కువ బ్లడ్ సప్లై వల్ల అది ఈ నెక్రోజ్ అయిపోతుంది, అంటే డెడ్ అయిపోతుంది కొన్ని డిజీజెస్లో. అది యంగ్ పేషెంట్స్ ఇది ఎక్కువ ఉంటుంది. అది ఈ పేషెంట్స్కి hip joint replacement mostly aged person అంటే నీ జాయింట్ రిప్లేస్ చేయవలసి ఉంది aged person.
ఏజ్డ్ పర్సన్స్కి అయితే.
But young పర్సన్కి హిప్ జాయింట్ మ్యాక్సిమం ఇన్వాల్వ్ అవుతుంది.
Okay okay.
హిప్ జాయింట్ అంటే తొంటి దగ్గర అది ఇన్వాల్వ్ అవుతుంది, అదే రిప్లేస్ చేయవలసి ఉంది.
ఆహా, దగ్గర. ఓకే.
అండ్ తర్వాత ఇది యాక్సిడెంట్ అయిన తర్వాత కొన్ని డిజీజెస్ కూడా దాని వల్ల కూడా జాయింట్స్ ఎఫెక్ట్ అవుతుంది. అదే కూడా ఆ పొజిషన్లో ఆ కండిషన్లో కూడా Joint Replacement చేయవలసింది.
అంటే ఇప్పుడు ఈ సర్జరీ చేస్తారు కదా, దానివల్ల అంటే ఇప్పుడు వన్స్ if in case మనం బిలో 50 ఇయర్స్నే తీసుకుందాం, ఆర్ ఎల్స్ అబౌవ్ 50 ఇయర్స్ అయినా కూడా వన్స్ సర్జరీ అయిన తర్వాత వాళ్ళు ఏ విధమైన లైఫ్ స్టైల్ ఉంటుందంట తర్వాత సర్జరీ అయిపోయాక?
అంటే నీ జాయింట్ రిప్లేస్మెంట్కి యాక్చువల్గా అన్నీ చేయొచ్చు. నీ జాయింట్ అంటే సర్ఫేస్ రిప్లేస్మెంట్ కాబట్టి నెక్స్ట్ డే కూడా సర్జరీ చేసిన నెక్స్ట్ డే కూడా పేషెంట్ మరి నార్మల్గా నడవచ్చు, సపోర్ట్ తీసుకు నెక్స్ట్ డే ఒక రోజు తర్వాత నడవచ్చు, ఎన్ని చేయొచ్చు.
ఆహా, నెక్స్ట్ డేనే. ఓకే.
మీరు రన్నింగ్ కూడా చేయొచ్చు, స్పోర్ట్స్ యాక్టివిటీలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, కింద కూడా కూర్చోవచ్చు, ఇబ్బంది ఏమి లేవు.
Okay.
And but hip joint replacement చేసినప్పుడు కొన్ని మోడిఫికేషన్ చేయాలి.
యాక్చువల్లీ నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఎవరికైనా ఈ సర్జరీ అయిన తర్వాత వాళ్ళు స్పోర్ట్స్ లేదంటే ఈజీగా
స్పోర్ట్స్ మనం చాలా పేషెంట్ నార్మల్గా మనం చాలా పేషెంట్స్ ఇది చేసిన తర్వాత గాల్ఫ్ ఆడతారు, సైక్లింగ్ చేస్తారు,
ఓకే, సైక్లింగ్ చేసినా మరి ప్రెజర్ ఎంత నీ మీద పడుతుంది కదా.
ఏముండదు. సైక్లింగ్ చేస్తున్నప్పుడు ప్రెషర్ ఏమి ఉండదు.
Joint Replacement చేసిన తర్వాత ఈ మన జాయింట్ కొత్త జాయింట్ అలాగా అయిపోతుంది. మన డిజీజ్ జాయింట్ ముందు ఏదైనా అరిగిపోయింది, ఆ పార్ట్ మీ కార్టిలేజ్ రిప్లేస్ చేసి ఇలాగ లోపల అది Joint Replacement ఇలా పెడతారు.
ఓకే
ఇది ఈ మెటల్ ఉంటుంది, మెటల్ ఈ బోన్కి అది అంటించుకుంటారు సిమెంట్తో.
ఓకే, అంటే మన ముడుకు దగ్గర ఉన్న ఏదైతే ఉందో అది మీరు
ముడుకు దగ్గర ఈ Joint Replacement చేయాలంటే మొత్తం పూర్తిగా బోన్ అని తీరు. కొంత చాలామందికి అది ఐడియా ఉంటుంది కదా, ఈ మొత్తం ఈ బోన్ తీసేసి వేరే బోన్స్ ఎక్కడ ఈ వేరే వాళ్ళది బోన్ తీసుకుని అది ఇంప్లాంట్ చేసేస్తారు.
అవును.
అలాగేం కాదు. మన Joint Replacement ఆర్థోపెడిక్లో ఏంటంటే ఈ డిజీజ్ పార్ట్ ఏ పార్ట్ మీద అరిగిపోయింది ఆ పార్ట్ మీరు తీసేసి జస్ట్ చిన్నది 10 mm అంటే 1 సెంటీమీటర్ బోన్ తీసేసి ఒక షేప్ ఇచ్చేసి ఇలాగా ఇంప్లాంట్ దాని మీద అంటించుకుంటారు.
సో వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు.
ఫ్యూచర్లో దీనివల్ల ప్రాబ్లం ఉండదు, ఇది కొత్త జాయింట్ అలాగా అయిపోతుంది. మనం అంటే మీ ఇప్పుడు నడిచేసినప్పుడు ఈ బోన్కి బోన్కి ఏం టచ్ అవ్వదు.
ఆహా ఆహా, ఓకే ఓకే ఓకే
అది ఈ మెటల్కి ఈ పాలిథిలిన్కి మధ్యలో మన మూమెంట్స్ ఉంటాయి ఇలాగా.
ఓకే ఓకే,
దీనివల్ల మీకు అది ఈ ఇంకా అరగదు అది బోన్స్.
అచ్చా, ఓకే. డాక్టర్ గారు ఇప్పుడు చెప్పండి, ఒక పేషెంట్ సర్జరీకి ఆయన రెడీగా ఉన్నారా లేదా అని మీరు ఎలా డిసైడ్ చేస్తారు అసలు?
ఫస్ట్ పేషెంట్ వచ్చిన తర్వాత పేషెంట్కి ఎగ్జామిన్ చేస్తాం. ఎగ్జామిన్ చేసిన తర్వాత పేషెంట్కి ఫిజికల్లీ పేషెంట్ యాక్టివ్గా ఉన్నారో లేదా అది ముందు డిసైడ్ చేయాలి. పేషెంట్ Joint Replacement అంటే పేషెంట్ ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి.
ఓకే.
ఇన్యాక్టివ్ పేషెంట్ ఎవరు బెడ్ రిడెన్ ఉన్నారు ఆ టైంలో Joint Replacement చేసిన తర్వాత కూడా ఉపయోగం ఉండదు.
ఆహా,
పేషెంట్ యాక్టివ్గా ఉండాలి, ఫిజికల్లీ యాక్టివ్ ఉండాలి.
ఓకే, అచ్చా అచ్చా.
ఆ పేషెంట్కి Joint Replacement చేయాలి. తర్వాత ఎనీ టెస్ట్ చేస్తాం. టెస్ట్ నార్మల్గా బ్లడ్ టెస్ట్, పేషెంట్ ఫిట్గా ఉన్నారా లేదా Joint Replacement కోసం అది డిసైడ్ చేయాలంటే ముందు బ్లడ్ టెస్ట్ చేయాలి, హార్ట్ సంబంధించిన ఎన్ని టెస్ట్ చేయాలి, పేషెంట్ అది సర్జరీ కోసం అనస్థెసియా కోసం ఫిట్ అవుతుందా లేదా ముందు అది డిసైడ్ చేయాలి.
సో ఇదైతే ఇప్పుడు ఒక పేషెంట్ని ముందు ఫిజికల్గా వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా, అన్ని ఫిట్గా ఉన్నారా లేదా అని చూస్తున్నారు.
అదే
మరి ఇన్ కేస్ ఇదే Joint Replacement ఒక యాక్సిడెంటల్ కేసు అనుకోండి, ఒక యాక్సిడెంట్ అయిన కేసు, అప్పుడు మరి పర్సన్కి ప్రాబ్లం ఉండదా Joint Replacement చేస్తే?
యాక్సిడెంట్ చేసిన వాళ్ళకి Joint Replacement మోస్ట్లీ మనం చేయను.
చెయ్యరు. ఓహో, ఓకే.
యాక్సిడెంట్ వాళ్ళకి, యాక్సిడెంట్ అంటే ఫ్రాక్చర్, వాళ్ళు ఫ్రాక్చర్ అవుతుంది, ఫ్రాక్చర్ ముందు ఫ్రాక్చర్ ఫిక్స్ చేయాలి.
Joint replacement ఎవరికి అవసరం ఉంటుంది అంటే మీ జాయింట్ అరిగిపోయిన వాళ్ళకి ఎక్స్ట్రా అవసరం ఉంటాయి. అది
ఆహా, ఓకే.
ఫ్రాక్చర్ అయిన తర్వాత మీ జాయింట్ అరగదు. మీ ఒకవేళ మీ యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక 10 సంవత్సరం తర్వాత, 15 సంవత్సరం తర్వాత అప్పుడు జాయింట్ దగ్గర ఫ్రాక్చర్ అయితే అది అరిగిపోతాయి, నార్మల్గా గ్రాడ్యువల్గా అరిగిపోతాయి. అప్పుడు జాయింట్ రిప్లేస్మెంట్కి ఉపయోగం ఉంటుంది అప్పుడు పేషెంట్స్కి.
Okay okay, understood. అయితే ఇప్పుడు డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఆల్రెడీగా మనకి బోన్కి పైన ఇలా వస్తుందని, ఇది ఎంతకాలం వరకు ఉంటుందంటారు? అంటే ఇప్పుడు ఒక పర్సన్ చేసా అనుకుందాం,
అంటే జాయింట్ రిప్లేస్ చేసిన వరకు ఎన్ని సంవత్సరం వరకు పనిచేస్తుంది?
ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది?
యాక్చువల్లీ ఇప్పుడు కొత్త జాయింట్ రిప్లేస్మెంట్ ఇంప్లాంట్ మొత్తం అన్ని టెక్నాలజీ అడ్వాన్స్ అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా ఒక జాయింట్ రిప్లేస్మెంట్ చేస్తే పేషెంట్కి 20-25 సంవత్సరం వరకు పనిచేస్తుంది,
20 to 25 years.
25 years. కొంతమందికి కొన్ని ఇంప్లాంట్స్ కూడా 30 years వరకు కూడా పనిచేస్తుంది, 30 సంవత్సరం వరకు కూడా పనిచేస్తుంది.
Wow, okay.
అంటే 30 సంవత్సరం తర్వాత మళ్ళీ ఒక పేషెంట్కి ఒకవేళ ఏదైనా కాంప్లికేషన్ వస్తే అండ్ జాయింట్ రిప్లేస్మెంట్కి ఒక లైఫ్ సైకిల్ ఉంటుంది, 20 to 30 years అలాగా. 30 years తర్వాత అందరికీ అది మీకు అది మళ్ళీ నెక్స్ట్ టైం చేయాలని అందరికీ అవసరం ఉండదు,
ఆహా, ఓకే. ఇంకొకసారి చేయించుకొని మళ్ళీ నెక్స్ట్ టైం కంపల్సరీ అనేది అవసరం ఉండదు.
కంపల్సరీ చేయాలి అలాగ అవసరం ఉండదు.
ఓకే ఓకే.
మీ జాయింట్ బట్టి మళ్ళీ టెస్ట్ చేయాలి, సిటీ స్కాన్ చేసి ఎక్స్రే చేసి చూడాలి. ఒకవేళ అక్కడ లూజ్ అయిపోతే జాయింట్ ఇంప్లాంట్ అక్కడ లూజనింగ్ ఉంటే లూజ్ అయిపోతే మళ్ళీ అది ఆప్షన్ అది రీప్లేస్ చేసి ఇంకో జాయింట్ కూడా వేయాలి, ఇంకోసారి మళ్ళీ జాయింట్ రిప్లేస్మెంట్ చేయాలి.
ఓకే. ఆహా.
ఒకసారి చేసిన తర్వాత 25-30 years తర్వాత మళ్ళీ లూజనింగ్ ఏదైనా అది అరిగిపోతే ఇంప్లాంట్స్లో ఏదైనా అయిపోతే మళ్ళీ తీసేసి ఇంకో సెట్ ఆఫ్ ఇంప్లాంట్స్ అది ఇంప్లాంట్ చేయాలి, లోపల వేయాలి.
ఇప్పుడు వన్స్ ఈ రిప్లేస్మెంట్ సర్జరీ జరిగిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్రెజర్ అనేది నీస్ మీద పడుతుంది కదా, అంటే వాళ్ళు బరువులు ఎత్తడం లాంటివి, దానివల్ల ఇంకేమైనా ప్రెజర్ పడే అవకాశాలు ఉంటాయంటారా?
కాదు, బరువు వాళ్ళు ఎత్తచ్చు, బరువు పని చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేవు.
ఆహా, ఓకే.
మరి ఏదైనా పని చేయొచ్చు. అని కొన్ని కొన్ని యాక్టివిటీస్ కొద్దిగా మరి అది మానేయాలి. అదంటే జాయింట్ అంటే హిప్ జాయింట్ రిప్లేస్మెంట్ చేసినప్పుడు అది ఆర్టిఫిషియల్ జాయింట్ కాబట్టి కిందే మళ్ళీ కూర్చోకూడదు,
అచ్చా, ఓకే. కిందన కూర్చోకూడదు. అవును, ఇండియన్ టాయిలెట్స్ దగ్గర కూర్చోవడం.
ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయకూడదు. హిప్ జాయింట్ రిప్లేస్మెంట్ చేసినప్పుడు అదేంటి అవుతుంది, అలా చేస్తే డిస్లోకేట్ బయటకు వచ్చేస్తుంది.
ఆహా.
అది ఆర్టిఫిషియల్ జాయింట్ కదా, మళ్ళీ డిస్లోకేట్ అక్కడ ప్లేస్ నుంచి బయటకు వచ్చేస్తుంది.
బట్ నీ జాయింట్ రిప్లేస్మెంట్లో అది ఏం ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లమ్ ఏ ఉండదు.
నీ Joint Replacement ఏదైనా చేయొచ్చు. అండ్ ఓన్లీ ట్విస్టింగ్ మూమెంట్, కొన్ని ట్విస్టింగ్ మూమెంట్ కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేవు. Mostly knee joint replace surface joint కాబట్టి మీ అన్నీ చేయొచ్చు, యాక్టివిటీస్కి ఇబ్బంది ఏమి లేవు.
అదే చాలా మంది అయితే భయపడుతూ ఉంటారు పాపం. అంటే ఇప్పుడు
యాక్చువల్గా చాలా మందికి డౌట్గా ఉంటుంది. మరి చాలా చాలా మంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళ పేషెంట్ చాలా భయపడతారు, ఇది చేసిన తర్వాత నేను
భయపడతారు. అవును, మేము డైలీ యాక్టివిటీస్ లో ఎలా ఉండగలం అనేసి. అవును
అదే నడగలుగుతాం, బెడ్ రిటర్న్ అయిపోతాం, అది ఇది అది చాలా డౌట్గా ఉంటుంది.
అవును.
యాక్చువల్గా ఈ నీ Joint Replacement చాలా సేఫ్. అంటే ఈవెన్ ఫ్రాక్చర్ ట్రీట్మెంట్కు కంపేర్ చేస్తే ఇది కూడా చాలా సింపుల్ ఆపరేషన్ అది, అండ్ హై రివార్డింగ్ ఆపరేషన్.
ఆహా, అదే మీరు చెప్తున్నారు కదా, వన్ డేలోనే చక్కగా లెగిసి నడచ్చు నార్మల్.
వన్ డేలో కూడా నడవచ్చు, ఇబ్బంది ఏం లేవు, వన్ డేలో కూడా నడవచ్చు
సో యాజ్ యూజువల్ గా వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉందో బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా same as style life style వాళ్ళు మెయింటైన్ చేయొచ్చు.
100%.
అయితే డాక్టర్ గారు, పేషెంట్స్ సర్జరీకి ముందు వాళ్ళు ఏ విధంగా రెడీగా ఉంటే బెటర్ అంటారు, అంటే త్వరగా రికవరీ అవ్వడం కోసం?
త్వరగా రికవరీ అవ్వడానికి ఫిజియోథెరపీ చేయాలి.
బిఫోర్ సర్జరీకి బిఫోర్.
బిఫోర్ సర్జరీ అయితే బిఫోర్ సర్జరీ ఫిజియోథెరపీ అక్కర్లేదు. బిఫోర్ సర్జరీ త్వరగా రికవర్ అవ్వాలంటే మన డాక్టర్స్ ఇన్స్ట్రక్షన్ ఫాలో చేయాలి ఫస్ట్,
ఆహా, సర్జరీకి బిఫోరే ముందుగా రెడీగా ఉండాలి.
మరి రెడీగా ఉండాలి. అంటే ఈ పేషెంట్స్ జనరల్ కండిషన్ అది స్టేబుల్గా ఉండాలి, బీపీ షుగర్ అని కంట్రోల్లో ఉండాలి.
ఆహా, ఓకే ఓకే, ఇవి కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి.
అండ్ బీపీ షుగర్ కంట్రోల్లో, షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు అప్పుడు సర్జరీ చేయకూడదు, ఇన్ఫెక్షన్స్ ఛాన్స్ ఉంటాయి.
అవునా, ఓకే. అంటే త్వరగా తగ్గకపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
అవును,
ఆహా, ఓకే ఓకే. సో వాళ్ళు షుగర్ కానీ, I mean diabetes, BP ఇవన్నీ కంట్రోల్లో ఉన్న
BP కంట్రోల్ చేసి మళ్ళీ సర్జరీ కోసం రెడీ కావాలి.
ఇంకేదైనా డిసీజెస్ దీని మీద ఇంపాక్ట్ చూపిస్తాయా? ఇంకేమైనా థైరాయిడ్ ఉన్నా కొంచెం?
డిసీజ్ థైరాయిడ్ అంటే అది కాదు, ముందు సర్జరీ చేసిన ముందు మనం ఎనీ టెస్ట్ చేసి అనస్థిషియా డాక్టర్ ఉంటే, మొత్తం డాక్టర్ ఉంటుంది కదా, చూపించి మళ్ళీ జనరలైజ్ ఇవాల్యుయేషన్ చేస్తాం.
ఆహా,
ఇవాల్యుయేషన్ చేసిన తర్వాత వాళ్ళు ఇవాల్యుయేట్ చేసి డిసైడ్ చేస్తారు పేషెంట్ ఫిట్గా ఉన్నారా లేదా. పేషెంట్ ఫిట్గా ఉన్నప్పుడు అప్పుడు సర్జరీ కోసం
రెడీగా చేస్తారు.
రెడీగా పేషెంట్ రెడీ అవుతారు.
ఓకే
సర్జరీ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి రెడీ చేస్తాం ఆపరేషన్ కోసం.
ఓకే ఓకే. డాక్టర్ గారు, అయితే ఇప్పుడు ఈ సర్జరీస్లో డిఫరెంట్ టైప్స్ వచ్చాయి. ఇది వరకు మీద ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీ అన్నది అయితే వచ్చింది. మీరు ఒక సర్జరీ చేసినప్పుడు ఏ విధమైన టెక్నాలజీస్ యూస్ చేస్తారు? లైక్ Imaging, tampering and next 3D అంటారు కదా, అది ఏ విధంగా మీరు చేస్తారు?
నార్మల్గా ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఏఐ వచ్చిన తర్వాత అన్నీ పెరిగిపోయింది.
అవును.
నార్మల్ ఆర్థోపెడిక్ సర్జరీలో కూడా రోబోటిక్ సర్జరీ వచ్చింది, నావిగేషన్, కంప్యూటర్ నావిగేషన్ సర్జరీ వచ్చింది, 3D technology, 3D printing ముందు చేస్తామండి.
అవును అవును.
మీ జాయింట్ ఎలా ఉంది, జాయింట్ ముందు మీ జాయింట్ ఎలా ఉండేది దానికి సిటీ తీసుకుని ఏ జాయింట్, ఏ టైప్ జాయింట్ మీకు సూటబుల్ ఉంటుంది, ఏ సైజ్ మీకు సూటబుల్ ఉంటుంది, అది మొత్తం 3D printing, 3D printing చేసి డిసైడ్ చేసి ఆ సేమ్ జాయింట్ మీ జాయింట్కి అర్థం. మరి అంటే అనాటమికల్ జాయింట్ అలాగా మీ ముందు మీ ఎలా ఉండేది అలాగా మీకు తయారు చేసి పంపిస్తాం.
బాబాయ్ నిజంగా టెక్నాలజీ అసలు అంటే కంప్లీట్ గా మనకి ఏది సెట్ అవుతుందో 3Dలో చూసి అప్పుడు పర్ఫెక్ట్ ఇంకా అది బిఫోర్ ఇంకా
3D image, 3D printing, మీ జాయింట్ 3D printing చేసి ఏ టైప్ జాయింట్ మీకు సూటబుల్ అవుతుంది అని ముందు డిసైడ్ చేసుకోవచ్చు సర్జరీ ముందు.
సెట్ అవుతుంది. Okay
అది చేసిన తర్వాత మేము ఇంకా ఈజీగా మీ సర్జరీ చేయవచ్చు వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్. మీ ముందు డిసైడ్ చేస్తే ఏ ఇంప్లాంట్ మీకు సూటబుల్ ఇంప్లాంట్ ఎనీ డిసైడ్ చేసి సెలెక్ట్ చేస్తే సర్జరీ టైంలో మీ ఈజీగా మీరు చేయవచ్చు without any complication.
okay okay, without any అంటే మనకి ఇది పర్ఫెక్ట్ గా జాయింట్ వస్తుంది.
పర్ఫెక్ట్ జాయింట్, అదే perfect joint, personalize perfect joint
ఓహో, personalised perfect joint, super sir. అయితే డాక్టర్ గారు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ కొత్త టెక్నాలజీస్ వచ్చాయి కదా, రోబోటిక్ కానీ కంప్యూటర్ ఇది కానీ Navigation, దీనివల్ల ప్రీవియస్ దానికి ఇప్పుడు దీనికి ఎలాంటి రిజల్ట్ వస్తుంది అసలు పేషెంట్స్కి?
navigation. రిజల్ట్స్ చాలా ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత రిజల్ట్స్ సక్సెస్ రేట్ చాలా పెరిగిపోయింది
ఓ ఓకే.
అండ్ పేషెంట్ సాటిస్ఫాక్షన్ కూడా పెరిగింది.
పెయిన్లెస్ డాక్టర్ ఇవన్నీనా?
పెయిన్లెస్ సర్జరీ టైంలో ఎనీ పెయిన్లెస్. అది
After post surgery?
Post surgery కూడా మనం పేషెంట్స్కి నొప్పి తగ్గడానికి డ్రగ్స్ ఇస్తాం, అండ్ పెయిన్లెస్ అది. అది వన్ డే తర్వాత పేషెంట్ నడవచ్చు.
Okay,
నార్మల్గా ఈ సర్జరీ అలాగా నార్మల్ పెయిన్, మన ఎక్కువ పెయిన్ ఏమి ఉండదు.
ఉండదు పాపం. అంటే ఇది వరకు డిఫరెంట్ అసలు అంతా కూడా. సో ఇప్పుడైతే ఇది నిజంగానే అడ్వాన్స్డ్ అయితే చాలా రోబోటిక్ అని కానీ
అంటే మీ లిగమెంట్ బ్యాలెన్సింగ్ చేయొచ్చు. మన నార్మల్గా జాయింట్ రిప్లేస్మెంట్లో ఈ చేసిన తర్వాత రెండు సైడ్ లిగమెంట్స్ ఉంటాయి. మీ కొత్త టెక్నాలజీ వల్ల మీ లిగమెంట్ బ్యాలెన్సింగ్ చాలా భాగంగా మన అవుతుంది మీది. ఇది ligament balance, proper ligament balancing చేసిన తర్వాత Joint Replacement బాగా సక్సెస్ అవుతాయి. మన ఈ అంటే నీ జాయింట్ రిప్లేస్మెంట్లో ఈ లిగమెంట్కి సంబంధం అది సర్జరీ, అది ఈ లిగమెంట్స్ ఏదైనా డ్యామేజ్ అయితే సర్జరీ చేయడానికి అవుతుంది, అవ్వదు. మనం వేరే టైప్ వేరే టైప్ అది సర్జరీ చేయాలి పేషెంట్స్కి.
డ్యామేజ్ అయితే
వేరే దానికి కూడా ఇంప్లాంట్స్ ఉన్నాయి. అదే అంటే డ్యామేజ్ అయిన తర్వాత అది different type implant knee joint replacement చెయ్యొచ్చు. అది కొద్దిగా కాస్ట్లీగా ఉంటుంది. బట్ లిగామెంట్ని బ్యాలెన్సింగ్ చేయాలంటే ఈ కొత్త టెక్నాలజీ బాగా ఉపయోగపడుతుంది మీకు.
ఓకే, సో రిజల్ట్ కూడా అంతే కష్టం ఎక్కువగా. మామూలుగా పర్సంటేజ్లో చూసుకుంటే ఎంత పర్సంటేజ్ మనకి కొత్తగా advanced surgeries?
Normally knee joint replacement success 98% అవుతుంది, 95 to 98%.
Super.
అది one of the most successful surgery చేయాలంటే knee joint replacement surgery
ఓ ఆహా, ఓకే. సో ఇంకా అందులోని అడ్వాన్స్డ్ వల్ల ఇంకా అసలు డౌట్ లేదు, మ్యాక్సిమం ఇంకా 100కి 99% మనం success.
100%.
Okay okay, done done.